Praise the Lord, hallelujah. Good promise, మంచి వాగ్దానం ఈరోజు చదువుకుందామండి. పరిశుద్ధ వేద గ్రంథమైన బైబిల్లో నుండి పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుకుందాం. మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడు ఎవడో. చక్కటి మాట ఈరోజు ప్రభు మాట్లాడతాడు. మీకు హాని చేయువాడెవడో. ఎవడో మనకు హాని చేయడట. ఎప్పుడు చేయడు, ఎప్పుడు కలగదు హాని అని అంటే, మనము మంచి విషయాలలో ఆసక్తి కలిగిన వారై ఉండాలి. చెడ్డ విషయంలో ఆసక్తి కలిగిన వారైతే హానే. ఈ రోజటండి నేను విన్నాను, No Smoking Day అని. నేషనల్లో మరి ఇంటర్నేషనల్లో తెలియదు కానీ నో స్మోకింగ్ అంటే పొగ త్రాగరాదు అని. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా గంజాయి, గుట్కాలు, చుట్ట, బీడి, సిగరెట్లు చాలా భయంకరంగా అయిపోయింది. పురుషులే కదండి, స్త్రీలు కూడానట. దీనివల్ల ఏం జరుగుతుంది? నీకు హాని జరుగుతుంది. మొన్న ఒక ఆయన అన్నాడు, అన్యుడు మాట అండి, అన్యుడే. ఒక క్రైస్తవుడు కూడా అన్నాడు అనుకోండి, క్రైస్తవుడు కూడా అన్నాడు, సిగరెట్ కాల్చొద్దని చుట్టగా బైబిల్ ఎక్కడ ఉందండి అని. సిగరెట్ ఇది కాల్చొద్దని బైబిల్లోనే ఉంటాం కాదు, సిగరెట్ పెట్టి మీద ఉంటుంది రా అబ్బాయి. పెట్టికి ముప్పావు శాతం క్యాన్సర్ వచ్చేస్తుంది, నీకు హాని. క్యాన్సర్ అనే రోగం. మందుబాట్లు అవి చూడలేదు కానీ నేను, దాని మీద కూడా ఉంటుందటండి. నేను సినిమాలు చూసేటప్పుడు, ఇప్పుడు కాదు అప్పుడండి, సీరియల్లో కూడా వస్తుందట. ఎవరైనా బ్రాంతి తాగుతున్నారు అనుకోండి, ఆ మద్యపానీయము తాగిట హానికరము అని మాట వస్తుందట. వచ్చింది కూడా టైంలో చూసాం. హాని అని తెలుసు కూడా చేస్తున్నారా? హాని అని తెలుసు కూడా ప్రయాణం చేస్తున్నారా? జాగ్రత్త. ఈరోజు కూడా ఒకళ్ళు వచ్చారు. ఈరోజు అంటే ముందు రోజు మాట అండి, నాకు ఏ అలవాటు లేదు కన్నా ఒక్క అలవాటేనండి, నాకు హానిగా ఉంది, కుటుంబానికి హానికరంగా ఉందని. వాక్యం వినుచున్న సోదరులారా, మీ కుటుంబంలో కూడా హానికరమైనది ఉందా?
యేసునామములో తొలగిపోవునుగాక. మంచి విషయములందు ఆసక్తి కలిగి ఉండండి, మీకు హాని కలగదు. No Smoking Day అని మార్చి నెల రెండవ బుధవారం వస్తుందటండి ప్రతి సంవత్సరం. అంటే సంవత్సరానికి ఒకసారైనా తాగడం మానేస్తారా రోజుకి? No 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 no. ప్రతిరోజు అసలు దాని జోలికి పోకుండా నా ప్రభు ఈరోజు ఎవరైనా ఒకవేళ మీ కుటుంబంలో ఉంటే నా ప్రభు విడిపించునుగాక. యెషయా గ్రంథంలో హానికరమైన దానికి ఎందుకు మీరు రూకలు చెల్లిస్తారు? ఆహారము కాని దాని కొరకు ఎందుకు మీరు రూకలనగా డబ్బులు చెల్లిస్తారు? చాలా ఈరోజు హానికరమైన దాన్ని పరుగులు పెడుతున్నారు. జాగ్రత్త. ఏం చేయాలి? వాళ్ళు ఎందుకు మీ కుటుంబంలో హాని జరుగుతుంది? ఏం చేయాలంటే మంచి విషయములందు ఆసక్తి కలిగి ఉండండి. ఏంటి మంచి విషయం? దేవుని వాక్యం. ఏది మంచి? దేవుని వాగ్దానం. ఏంటి? దేవుని మాటే. దేవుని మాటే మంచిది. మనం మా యేసుక్రీస్తు ప్రభుల వారే మంచి దేవుడు. అందుకే ప్రతిరోజు మంచి వాగ్దానం అనే టైటిల్తో మీ మధ్యకు వస్తుంది. ఈ మంచి వాగ్దానం మీ జీవితంలో మంచి చేయనుగాక. మంచి విషయములలో ఆసక్తి కలిగి ఉండండి. ఈరోజు చెడ్డ విషయాలు పక్కన పెట్టండి. ఉదయకాలం లెగిసిపండే కొంతమంది చెడు చెడు తలంపులతో ప్రయాణం చేస్తారు. నా ప్రభు తొలగించునుగాక. మంచి విషయంలో ఆసక్తి కలిగి ప్రయాణం చేయి, హాని కలగదు. నీకా నీ కుటుంబానికి హాని కలగదు. ఆరోగ్యమును, ఆశీర్వాదమును, ఆహ్లాదకరమైన కృప, పరిశుద్ధత మీకు కలుగునుగాక. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నీకు వందనాలు. ఈ రోజులో చాలా మంది చెడ్డ విషయంలో ఆసక్తి కలిగి ఉంటున్నారు. సాతాను అలా నడిపిస్తూ ఉన్నాడు. యేసునామంలో సాతాను కోరలు, సాతాను ఆలోచనలు బిడ్డలు తప్పించండి బాబు. ఈ రోజు నుంచి మంచి విషయములందు ఆసక్తి కలిగి ఉందురుగాక. ఈ మంచి వాగ్దానము మంచి విషయముల యందు ఆసక్తి చూపించే విధానముగా నడిపించునుగాక. నీ బిడ్డలు చేపట్టుకు నడిపించు బాబయ్య. మంచి విషయములు నడిపించు నాయన. హాని కలగకుండా ఈ దినం, ఈ దినమే కాదు ప్రతి దినం మీరు కాపాడండి. చెడ్డ విషయంలో ఆసక్తి కలిగి హాని, నష్టం, కష్టం కొందెచ్చుకుంటున్నారు. మీరు విడిపించి నడిపించి కృప చూపమని. తప్పక ఈరోజు ఈ కుటుంబం వాక్యం వింటున్న, వాగ్దానము వింటున్న ప్రతి జీవితంలో హాని కలగకుండా మంచి విషయములందు ఆసక్తి కలిగి కృపనమ్మని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. Amen, amen. God bless you. ఇంకా మీరు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేకపోతే చేయండి. మంచి విషయములందు ఆసక్తి చూపి అనగా ఈ మంచి విషయాలు పది మందికి పంపండి. వాళ్ళందరికీ హాని కలగకుండా ఈ వాక్యం ఉపయోగపడుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.